హలో హాయ్ అండి. నేను చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను కదా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళకు నా వీడియోస్ చూపించండి, ఎందుకంటే మంచి విషయాలే ఉంటాయి కదా. ఇంకొకటి ఏంటంటే అండి, నేను ఎందుకు వీడియోలు చేస్తాను అని చాలామందికి డౌట్. నేనేం చిన్నపిల్లనా, ఆమెమన్నా అలాగ వీడియోలు పెడుతుంది, యూట్యూబ్లో వీడియోలు పెడుతుంది అని చాలామంది కామెంట్స్, చాలామంది మెచ్చుకుంటున్నారు. నేను మెచ్చుకుంటున్న వాళ్ళ కోసం చేస్తున్నాను. ఇంకొక విషయం అండి, నేను చేస్తున్న వృత్తి టీచర్ వృత్తి అండి. ఆ వృత్తికి అండి ఎప్పటికప్పుడు అప్డేట్ ఉండాలి, అప్డేటెడ్గా ఉండాలి టీచర్ అనేవాళ్ళు. అది నా మెయిన్ కాన్సెప్ట్. కాబట్టి ఏది వచ్చినా సోషల్ మీడియా కానీ ఏదైనా దాంట్లో నేను అప్డేటెడ్గా ఉండడానికి చూస్తాను. ఎందుకంటే నేను ఉండేది కమింగ్ జనరేషన్స్లో కాబట్టి అన్ని విషయాలు నాకు టచ్లో ఉండాలి, అన్ని టెక్నిక్స్ నాకు తెలిసి ఉండాలి అని నేను అనుకుంటాను. అందుకని అవన్నీ నేర్చుకుంటాను, అవన్నీ అప్లై చేస్తాను. మెయిన్ నేను చాలా వరకు అప్లై చేస్తాను. నేను ఎందుకని ఏఐ యూజ్ చేయట్లేదంటే వీడియోస్కి అవి అంత సేఫ్ కాదు, ప్లస్ అది దానివల్ల అంత యూజ్ ఏం లేదు, అది కామన్ అనిపించింది నాకు. అందుకని నేను ఈ యూ కట్టరు ఇట్లాంటివి యూజ్ చేస్తాను, కానీ ఏఐ మాత్రం యూజ్ చేయను. అంటే దానివల్ల అంత బెనిఫిట్స్ నాకేం కనిపించలేదు. కాబట్టి నేను నార్మల్గా వీడియో తీసి పెడుతూ ఉంటాను. ఇంపార్టెంట్ విషయాలే చెప్తాను. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయిన విషయం చెప్తున్నానండి. ఏంటంటే ఒకప్పుడు అండి మేము చిన్నపిల్లలం అప్పుడు, అంటే ఒక 30 years back, 20 years back రోజు అండి తల్లిదండ్రులు, అప్పట్లో మొబైల్స్ లేవు కదా, మెయిన్ ఎంటర్టైన్మెంట్ గుళ్ళండి. ఏదో ఒక గుడికి వెళ్తూ ఉండేవాళ్ళు. ఉదయం వెళ్ళేవాళ్ళు, సాయంత్రం వెళ్ళేవాళ్ళు. కొద్దిమంది అయితే ఇంకా ఏదన్నా కార్యక్రమాలు ఉంటే రోజంతా అక్కడే స్పెండ్ చేస్తారు. కాబట్టి గుడిలో ఎక్కువ స్పెండ్ చేసేవాళ్ళండి. ఇప్పుడు పాపము టీవీలతో సెల్లులతో తీరికే ఉండడం లేదు. మేము చిన్నపిల్లలప్పుడైతే అండి మేము ఆల్మోస్ట్ గుడికి వెళ్ళేవాళ్ళం ప్రతిరోజు. స్కూల్కి వెళ్ళే ముందు గుడికి వెళ్ళేవాళ్ళం, స్కూల్ నుంచి వచ్చాక కాలు చేతులు కడుక్కొని గుడికి వెళ్ళేవాళ్ళం, పోయి ప్రసాదాలు పెట్టించుకునే వాళ్ళము, తీర్థం పోయించుకునేవాళ్ళం. అప్పట్లో అండి మాకు ఆ ప్రదక్షిణాలు చేసేవాళ్ళం. అంటే వాకింగ్ అది. మనం అన్నీ అండి గుడిలో ఏది పెట్టినా అది ఆరోగ్య సంబంధమైనవే పెట్టారండి. ఇప్పుడు చాలామంది అంటుంటారు, ఇప్పుడు బ్రాహ్మలు మసాలాలు తినరు, అది తినరు, ఇది తినరు, ఇతర కులాల వాళ్ళు అయితే మాంసం అన్నీ తింటారు, అన్నిట్లో మసాలాలు తింటారు. కానీ మీకు విషయం తెలుసా అండి, బ్రాహ్మలు తిన్నట్టు ఎవ్వరూ తినరండి. మసాలాలు తినరు అనేది అబద్ధం. మసాలాలు వాడతారు, కానీ దాన్ని ఒక పద్ధతిలో వాడతారు.
అంటే కారప్పొడి, మిరప్పొడి అన్నిట్లో మసాలాలు వేయరండి. దేనికి ఎక్కడ ఏది వాడాలో అక్కడ వాడతారు. ఎందుకంటే తరతరాల నుంచి వస్తున్న సాంప్రదాయాలండి బ్రాహ్మలు పాటించేది. కాబట్టి గుళ్ళలో ఏం చేస్తారంటే ప్రదక్షిణలు కంపల్సరీ. ప్లస్ అక్కడ మంచి టాపిక్స్ మాట్లాడుకుంటారు. దేవుడి మీద ధ్యాస ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు వస్తారు. జనాలందరూ వచ్చే ప్రదేశం దేవాలయం. కాబట్టి అక్కడ తీర్థము అనేదాన్ని ఇస్తారండి. తీర్థంలో మసాలాలు ఉంటాయండి. తీర్థం పొడి అని అమ్ముతారు. నేను మీకు చూపిస్తాను. అది ఏ దేవాలయం దగ్గరైనా దేవుడి సామాన్లు అమ్మే దగ్గర పొడి అమ్ముతారు. లేకపోయినా మనం ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు. ఏ ప్రసాదంలో అయినా అండి పచ్చకర్పూరం అనేది ఖచ్చితంగా వాడతారు. లడ్డులో కానీ, తిరుమల లడ్డులో అన్ని రకాల దినుసులు ఉంటాయి. మీరు చూస్తే నెయ్యి ఉంటుంది, పచ్చకర్పూరం ఉంటుంది, ప్లస్ కలకండ ఉంటుంది, ఇంకా శనగపిండి ఉంటుంది, ఆరోగ్యమే. ఇంకా ఏలక్కాయలు ఉంటాయి. ఏలక్కాయలు ఎక్కువ వస్తాయి, మీరు అబ్జర్వ్ చేయండి. ఏలక్కాయలు, అదే వడైతే మిరియాలు, ఇవన్నీ కూడా వాడతారండి ప్రసాదాలలో. ఎందుకంటే అవి ఆరోగ్యానికి మంచివి. ఎక్కడైతే జనం ఎక్కువ సముదాయం అవుతుందో అక్కడ మంచి ఆరోగ్య వస్తువుల్ని పెడతారు. అది మెయిన్ కాన్సెప్ట్. కాబట్టి తీర్థం పొడిని దేవాలయాల్లో తీర్థం పోస్తారు. చాలామంది పిల్లలకి తీర్థం అంటే ఇష్టం అండి. పోయి తీర్థం పట్టుకొని తాగుతూ ఉంటారు. కొద్దిమంది అయితే 2-3 సార్లు కూడా పోయించుకుంటారు తిరిగిళ్ళి తిరిగిళ్ళి. మేము చిన్నప్పుడు అలాగే చేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి తీర్థం అంటే తెలియదు, తీర్థం పోయించుకోవడం అంటే తెలియదు, తీర్థం తాగిచ్చడము తెలియదు. కాబట్టి జలుబులు దగ్గులు వస్తాయి. మాకు అప్పుడు వచ్చేవే కాదు. ఎందుకు వచ్చేవి కాదో నాకు ఇప్పుడు అర్థమైంది. కరోనా అప్పుడు కూడా చాలామంది తీర్థాన్ని తాగారు. తీర్థం తాగిన వాళ్ళకి కరోనా రాలేదు. జలుబు దగ్గులు, ఇవి లివర్ సంబంధించినవి, లంగ్స్ సంబంధించిన జబ్బులు ఏవి రావు తీర్థం తాగితే. ఇలాంటి పొడి దొరుకుతుందండి, తీర్థం పొడి అని అమ్ముతారు. ఇది తీర్థం పొడి నేను తెప్పించాను. ఇదిగోండి ఇలా ఉంటాయి ప్యాకెట్, ఇట్లా కవర్ పెట్టి ప్యాకెట్లో పెట్టిస్తారు. ఇది చాలా కాస్ట్లీ అండి, 50 గ్రామ్స్ 500 అలా ఉంటుంది. మనకు అంత అవసరం లేదు, 50 గ్రామ్స్ చాలా ఎక్కువ వస్తుంది. ఇట్లా చిన్న ప్యాకెట్లు తెచ్చుకున్నా పర్లేదు. లేదా ఇంట్లోనే జాపత్రి, జాజికాయ, పచ్చకర్పూరము, లవంగాలు, ఏలకులు, ఈ 5 వస్తువుల్ని మెత్తగా పొడి చేసుకోండి.
అర్థమైందా? మిక్సీలో జాజికాయ తప్ప మిగతా అన్ని పొడి చేయొచ్చు. జాజికాయ మాత్రం ముందు బాగా మెత్తగా అంటే వక్కలు వక్కలుగా దంచుకొని తర్వాత మిక్సీకి వేయాలి. అది డైరెక్ట్గా మీకు పొడి కాదు. అలాగ పొడి చేసి డబ్బాలో దాచిపెట్టుకొని ఒక చెంబడి నీళ్ళకు, మనము చెంబడి తాగకూడదండి, ఏదైనా అతి పనికిరాదు. మనం చేసే పనే అది. ఏది మంచి అంటే అది అతి. బిందెలు బిందెలు తాగకూడదు, పొట్టలో పేగులన్నీ పొక్కిపోతాయి. కాబట్టి ఒక చిన్న గ్లాసులో ఈ పొడి ఉంటుంది కదా, ఒక చిటికెడంతా వేసేసి బాగా కలపాలి. ఆ ఫ్లేవర్ వచ్చేంత వరకు కలపాలి. కలిపేసేసి దాన్ని స్పూన్ తోటి ఒక స్పూను 2 స్పూన్లు అట్లా తాగాలి. అట్లానే గ్లాసులు గ్లాసులు తాగకూడదు. అలా తాగితే మళ్ళీ ఆ మసాలా ఎఫెక్ట్ కడుపులో బాగా ఎక్కువగా పనిచేసి మీకు అల్సర్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏదైనా లిమిట్ ఉండాలండి. కాబట్టి అలాగా స్పూన్లతోటి, గంటలతోటి కాదు, గ్లాసులతోటి కాదు, స్పూన్ తోటి ఇంట్లో వాళ్ళందరూ దేవుడి దగ్గర పెట్టి, అంటే ఎందుకంటే అదొక ఫార్మాలిటీ అంతే. తీర్థం అంటే ఒక ఫార్మాలిటీ అండి, అది దేవుడి ప్రసాదం అని కాదు, అది హెల్త్కి మంచిదని ఇస్తారు. అంటే ఆ ఊరి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని ఇచ్చేవాళ్ళు. కాబట్టి ఒక చిన్న గ్లాసులో నీళ్ళలో ఈ పొడి మనం తయారు చేసుకున్నదైనా 5 వస్తువులు చెప్పాను కదా, జాపత్రి, జాజికాయ, లవంగాలు, ఏలక్కాయ, పచ్చికర్పూరం. ఇవన్నీ మీరు క్వాంటిటీస్ అన్నీ ఈక్వల్గా తీసుకోవచ్చు. మీకు ఒకవేళ కొంచెం ఘాటుగా అనిపిస్తుందంటే లవంగాలు తగ్గించుకోవచ్చు. లవంగాలు కొంచెం వేడి కూడా కాబట్టి, అర్థమైందా? కాబట్టి ఆ పొడి చేసుకొని పెట్టుకొని కొద్దిగా పొడి గ్లాసులో నీళ్ళల్లో, అది డైరెక్ట్గా పొడి తినకూడదు. పొడి డైరెక్ట్గా తింటే అది గొంతులో అతుక్కుపోయి దగ్గు వచ్చే ఛాన్స్ ఉంది, పొరపోతుంది, దగ్గు వస్తుంది. ఇది చిన్నపిల్లలకు కూడా అండి, స్పూన్లతో పట్టకండి. పసిబిడ్డలకైతే అంటే సంవత్సరం లోపల అట్లాంటి వాళ్ళకు కూడా మంచిది, వాళ్ళకు నిమ్ము చేయకుండా ఉంటుంది. డ్రాప్స్ ఉంటాయి కదా, మెడిసిన్ డ్రాప్స్ వేసి డ్రాపర్, ఆ డ్రాపర్ తోటి ఒక 2-3 చుక్కలు నోట్లో వేయచ్చు, అంతకంటే ఎక్కువ వేయకూడదు. 2-3 చుక్కలు మాత్రమే వేయండి పసిబిడ్డలకైతే, అది రోజు అయినా వేయచ్చు. అలాగే మామూలు మిగతా వాళ్ళందరూ స్పూన్ తోటి 2-3 స్పూన్, 3 స్పూన్లే వేస్తారు గుళ్ళో, అంతకంటే ఎక్కువ వేయరు. కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ స్వాహ అని చెప్పి 2-3 స్పూన్లు వేస్తారు.
కాబట్టి ఆ 2-3 స్పూన్లు మాత్రమే రోజు తీసుకుంటే ఎలాంటి జలుబు, ఎలాంటి దగ్గు, ఎలాంటి లంగ్ ఇన్ఫెక్షన్స్, ఎలాంటి లివర్ ఇన్ఫెక్షన్స్ రావు. ఈ లంగు లివరు హెల్తీగా ఉంటే హార్ట్ ఆటోమేటిక్గా హెల్తీగా ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగవుతుంది. ఎప్పుడైతే బ్రీతింగ్ బాగుంటుందో బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. ఆక్సిజన్ బ్రీతింగ్ మీదే బ్లడ్ సర్క్యులేషన్ డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ తీర్థం పొడిని మనము డైలీ తాగితే చాలా మంచిది. కరోనా లాంటి మహమ్మారులు రమ్మన్నా రావు. మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేయండి, ఆనందయ్య మందు అని చెప్పి ఒకటి ఇచ్చారు. దాని స్మెల్ దీని స్మెల్ ఒకటే ఉందండి. దాని స్మెల్ దీని స్మెల్ ఒకటే ఉండింది, నేను అబ్జర్వ్ చేశాను. కాబట్టి ఈ పొడి వల్ల చాలా వరకు జబ్బులు నయమైపోతాయండి. ఫ్రీ డైజెషన్, ఫ్రీ బ్రీతింగ్ చాలా యూస్ఫుల్ కదా. కాబట్టి నోట్ చేసుకొని ఈ తీర్థం పొడిని తీర్థం తయారు చేసుకొని రోజు తాగండి, హెల్తీగా ఉంటుంది. ఓకేనా?